సో హాయ్ గైస్, ఎవరైతే రైల్వేకి ప్రిపేర్ అవుతున్నారో ఆర్ ఎస్ఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ గమనించండి. జనరల్గా ఒక నెంబర్ ప్లస్లో కానీ, మైనస్లో కానీ, ప్రోడక్ట్లో కానీ ఇన్ఫినిటీ వరకు ఉంటే డిఫరెంట్ టైప్ షార్ట్ కట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. బట్ ఇక్కడ చూస్తే ప్లస్, మైనస్, ప్లస్ అంటే ఆల్టర్నేట్గా సింబల్స్ అనేటువంటి వస్తూ ఇన్ఫినిటీ వరకు ఒక నెంబర్ రిపీట్ అయ్యింది అంటే simple formula square root of 4a minus 3 plus 1 by 2. ఇక్కడ ఏ అంటే ఈ నెంబర్. ఈ క్వశ్చన్ మనం అప్లికబుల్ చేసినట్లయితే ఫోర్ ఫోర్స్ అంటే 16. So 16 minus 3 plus 1 by 2. So root 13 plus 1 by 2. Clear? In case ఇక్కడ ఉన్నటువంటి సింబల్ ఫస్ట్ ప్లస్ కాకుండా మైనస్, ప్లస్, మైనస్, ప్లస్ ఈ ప్యాటర్న్ లో మనకు నెంబర్ అనేది రిపీట్ అవుతే అప్పుడు ఎలాంటి ఫార్ములా యూజ్ చేయాలి, ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది అనేటువంటిది ఇదే క్వశ్చన్ మీరు కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి. అట్ the same time మన Chakri shortcuts యాప్ లో RRB NTPC సంబంధించి టెస్ట్ సిరీస్ బ్యాచ్ అందుబాటులోనే 100 టెస్ట్లతో ఉన్నాయి. యాప్ను డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసుకోండి.